Sir దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ వచ్చేలోపు అనకాపల్లి సిటీలో ఉన్నదండి. అనకాపల్లి సిటీలో ఉన్నది. హైవే ఫేసింగ్ అండి. హైవే ఫేసింగు ఇరవై సెంట్లు ఒకటే బిట్టు, ఇరవై సెంట్లు ఒకటే బిట్టు. ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, open plots, agriculture lands, commercial properties, మీ ప్రాపర్టీస్ ఏదైనా మీరు ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది. ఈ ల్యాండ్ చెలుపు అనకాపల్లి సిటీలో ఉన్నదండి. హైవే ఫేసింగ్, ఇరవై సెంట్లు ఒకటే బిట్టు. మీకు ఐదు సెంట్లు ఇస్తారు, పది సెంట్లు ఇస్తారు, లేదా పదిహేను సెంట్లు, లేదా ఇరవై సెంట్లు కావాలని ఇస్తారు. ఈ ఇరవై సెంట్లు మీకు ఎన్ని సెంట్లు కావాలంటే అన్ని సెంట్లు మీకు ఇస్తారు. ఈ ల్యాండ్ పక్క రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. దయచేసి దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ప్రాపర్టీస్ కొనాలన్నా, మీరు ప్రాపర్టీస్ అమ్మాలన్నా దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. నేను ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో all properties purchase and sale videos చేస్తుంటాను. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ ల్యాండ్ తీసుకుంటా, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు లేకపోతే దయచేసి నా వాట్సాప్కు మెసేజ్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, నేను చాలా బిజీగా ఉంటాను. దయచేసి మీరు నన్ను అర్థం చేసుకోగలరని నేను అనుకుంటున్నాను. Please subscribe. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ప్రాపర్టీస్ అమ్మాలన్నా, మీరు ప్రాపర్టీస్ కొనాలన్నా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. Next వీడియోలో కలుద్దాం. ఈ ల్యాండ్ ఓనర్ ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you. Hello Jhansi Jhansi గారు, good morning madam.
hello. చెప్పండి. Good morning.
Madam గారు, మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
అవునండి.
ల్యాండ్ ఓనర్ మీరేనా మేడం?
మా ఫాదరేనండి.
Okay, no problem madam. Madam గారు, ఈ ల్యాండ్ ఎగ్జాక్ట్గా ఎక్కడ వస్తుంది మేడం గారు ఇది?
ఇప్పుడు అనకాపల్లి టాటా మోటార్స్ ఉంది కదండి, ఆ పక్క నుంచే దారి. మీకు అనంత రెస్టారెంట్ అని ఫోటో పెట్టానా?
కొంచెం స్లోగా చెప్పండి, ఎందుకంటే మేడం మన సబ్స్క్రైబర్స్కు అర్థం కావాలంటే మీరు స్లోగా చెప్తే మన సబ్స్క్రైబర్స్కి ఈజీగా అర్థమవుతుంది.
ఓకే. ఇప్పుడు మీకు
ఫస్ట్ ఆఫ్ ఆల్ అనకాపల్లి ఉన్నది. అనకాపల్లి సిటీ నుండి ఎన్ని కిలోమీటర్ వస్తుంది ఇది?
అనకాపల్లి సిటీలోనేనండి.
అనకాపల్లి సిటీలోనే.
ఓకే. అనక అంటే ఈ హైవేకి ఏ హైవేకి వస్తుంది ఇది ల్యాండ్?
హైవే ఫేసింగ్, డైరెక్ట్ హైవే నుంచి టూ హండ్రెడ్ మీటర్స్ లోపలికి వెళ్ళాలి అండి.
Okay, two hundred two hundred metres లోపలికి అంటే ఇప్పుడు ఈ హైవే నుంచి టూ హండ్రెడ్ మీటర్స్ లోపలికి వెళ్ళేటప్పుడు ఎన్ని అడుగుల రోడ్డు ఉంటుంది? రోడ్డు వెడల్పు రోడ్డు
ట్వంటీ ఫీట్ రోడ్ అండి. అంటే పంచుకోలేదు అందరి, ట్వంటీ ఫీట్ రోడ్ అనమాట.
ఓకే, ట్వంటీ ఫీట్ రోడ్డు అంటే హైవే నుండి లోపలికి రెండు వందల మీటర్ వెళితే మన ల్యాండ్ మన ల్యాండ్ వస్తుంది.
అవునండి.
ఓకే, ఇది వచ్చేలోపు ఏంటంటే ట్వంటీ ఫీట్ రోడ్డు హైవే నుండి.
అవునండి.
ఈ హైవే వచ్చేలోపు వన్ సిక్స్ ఫైవ్ వన్ ఫైవ్?
ఏంటండి one six five one five national highway అనండి ఇప్పుడే.
National highway. Okay okay. అంటే నేను ఎందుకంటే నేను ఎందుకన్నానంటే మేడం గారు, అంటే road one six two one five national highway ఎట్లా ఉంటుంది అన్నమాట, అందుకని అడిగాను.
అవును, అదే డైట్ కాలేజ్ ముందు రోడ్డేనండి, ఆ రోడ్డే మరి.
ఓకే, నియర్ ఇప్పుడు మన ల్యాండ్కి నియర్ ఏమేమి ఉన్నాయి ఫేమస్?
నియర్ అంటే డైట్ కాలేజ్ ఉంది.
డైట్ కాలేజీ,
నెక్స్ట్ నూకాలమ్మ ఆర్చ్ ఉంది.
నూకాల మార్చి రెండు. నెక్స్ట్
ఆ ముందుకెళ్తే గ్రీన్ హిల్స్ అపార్ట్మెంట్స్ ఉంటాయండి.
green green hills apartments number three. ఇంకా అంతే.
అంతేనండి.
అక్కడ ఏమేమైనా కన్స్ట్రక్షన్ చేస్తున్నాయి అక్కడ?
అక్కడ కన్స్ట్రక్షన్ అంటే పక్కన మీకు ఫోటో పెట్టాను కదా, రెస్టారెంట్ అది ఉంది.
రెస్టారెంట్ ఉంది, అవును.
ఆ ఈ బ్లాక్ అంతా కొంచెం వ్యవసాయం భూమేనండి. ఈ బ్లాక్ అంతా అంటే అందరూ అలా ఎంటీగా వదిలేసుకున్నారనమాట పొలాలని.
ఓకే ఓకే మేడం గారు. ఇప్పుడు మన అనకాపల్లి సిటీ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
అది ఇంకా సిటీలోనే, అనకాపల్లి సిటీ.
సిటీలోను సిటీలోను సిటీ లిమిట్స్ లోను ఉంది.
అవునండి.
Okay madam. Okay madam గారు, ఇప్పుడు మొత్తం ఎన్ని సెంట్ల ల్యాండ్ ఇది?
ట్వంటీ సెంట్స్ అండి. ట్వంటీ.
మొత్తం ఇరవై సెంట్ల ల్యాండ్.
అవునండి.
ఒక సెంటు కాస్ట్ ఎంత చెప్తున్నారు మేడం గారు?
సెంట్ ఐదండి.
సెంటు ఐదు లక్షలు. మన ఈ ఇరవై సెంట్ల ల్యాండ్ లో కరెంట్ ఉందా?
కరెంట్ తెలీదండి, మరి లేదనుకుంటానండి.
తెలియదు. Okay, no problem. Bore ఉందా?
బోర్ ఈ పర్టికులర్ దాంట్లో లేదు, పక్కన ఉందండి.
ఓకే, అంటే టోటల్ గా ఈ ల్యాండ్ అయితే కమర్షియల్ ల్యాండ్.
కమర్షియల్ అంటే కమర్షియల్ పర్పస్ కి వాడుకోవచ్చండి. డెవలప్మెంట్ అయితే ఫ్యూచర్ లో. ప్రస్తుతానికి డెవలపర్స్ అలా అడుగుతున్నారు.
ఓకే
ఒకళ్ళు ఇస్తామని ఒకళ్ళు ఇవ్వకపోవడం వల్ల ఆగిపోయింది అనమాట.
ఓకే, ఇప్పుడు మీరైతే ఇస్తారు కదా?
ఇస్తామండి.
మీరైతే ఇరవై సెంట్లు అయితే ఇస్తారు.
ఇరవై ఇస్తాం, ఐదైనా ఇస్తాం, పదైనా ఇస్తాం, ఎంతైనా.
అచ్చా అచ్చా. ఈ ఇరవై సెంట్లలో ఐదు సెంట్లైనా ఇస్తారు, పది సెంట్లైనా ఇస్తారు, లేదా ఇరవై సెంట్లైనా ఇస్తారు.
అవునండి.
ఓకే ఝాన్సీ గారు, డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదా?
ఆహా లేదండి.
ఓకే, మీరు ఈ ల్యాండ్ మీద ఏమన్నా ఫైనాన్స్ తీసుకోవడం అలాంటి ఏం జరిగిన, బ్యాంక్ లోన్ కానీ తాకట్టు పెట్టడం కానీ
అసలు ఏమీ లేవండి. ఆహా అలాంటివి ఎప్పుడు చేయలేదండి.
ఇలాంటివి ఏం లేవు?
ఏమి లేదండి.
ఓకే ఝాన్సీ గారు, ఓకే, ఒక సెంటు ఐదు లక్షలు చెప్తున్నారు.
అవును.
నెగోషియబుల్ లేదా ఫైనల్ రేట్ అని ఝాన్సీ గారు?
ఫోర్ అండ్ హాఫ్ ఫోర్ అలా తగ్గొచ్చేమోనండి, ఇంకా అది పెద్దోళ్ళని అడగాలి.
ఓకే ఓకే, అంటే ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ పెద్దవాళ్ళని అడగాలి, తగ్గొచ్చేమో చెప్పలేము. ఓకే, మంచి మాట చెప్పారు ఝాన్సీ గారు.
అవునండి.
ఇది ఏ ఫేసింగ్ వస్తుంది ఝాన్సీ గారు? ఫేసింగ్
ఈస్ట్ అనుకుంటాను.
ఈస్ట్ ఈస్ట్ అని అనుకుంటారు, అంటే క్లారిటీ మీకు లేదు.
ఆహా లేదండి.
ఓకే ఝాన్సీ గారు, ఒక్కసారి నాకు డాక్యుమెంట్ పెట్టండి. ఇది నా వాట్సాప్ నెంబర్ ఝాన్సీ గారు.
ఓకే అండి, సరే.
ఓకే, thank you.